BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు డిప్రెషన్లో ఉన్నవారి కోసం ఒక కథను మీకు తెలియజేసే చిన్న ప్రయత్నం. ఇక అంశంలోకి వెళ్తే, ఆయన వయస్సు యాభై ఏళ్ళు, నీరసంగా ఉంటున్నాడు. ఏదో డిప్రెషన్ కుంగదీస్తుంది, జీవితం పట్ల నిరాశ, ఏదో అసంతృప్తి, దిగాలుగా కనిపిస్తున్నాడు. నిజానికి ఈ వయసులోనే ఎవరైనా సరే బాధ్యతలన్నీ ఒక్కొక్కటి వదిలించుకుని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ జీవితాన్ని జీవించడం నేర్చుకోవాలి. తనకు ఇష్టమైన వ్యాపకాల్లోకి మళ్ళీపోవాలి. ఆఫ్టర్ ఆల్ ఆస్తులు, పోస్టులు, డబ్బు వస్తాయి పోతాయి. మంచి జ్ఞాపకాలే జీవితాంతం వెన్నంటి ఉంటాయి. ఆయన భార్య ఒక క్లినికల్ సైకాలజిస్ట్ అపాయింట్మెంట్ తీసుకుంది. ఆయన కౌన్సిలింగ్ స్టార్ట్ చేశాడు. ముందుగా కొన్ని వ్యక్తిగత వివరాలు అడిగాడు. నువ్వు బయటికి వెళ్ళి కూర్చోమ్మా అని ఆమెను బయటికి పంపేశాడు. ఇప్పుడు చెప్పండి, మీ ప్రాబ్లం ఏమిటి? ఎందుకు ఈ దిగాలు, డిప్రెషన్? ఏమైంది మీకు? శారీరకంగా కూడా ఏ వ్యాధులు లేవు, మరి బాధ ఏమిటి అని అడిగాడు. నిజం డాక్టర్, చాలా ఆందోళనగా ఉంటుంది, చాలా చిక్కులు, ఉద్యోగంలో ఒత్తిడి పెరిగింది, పిల్లల చదువులు ఓ కొలిక్కి రావాలి, వాళ్ళు స్థిరపడాలి, పెళ్ళిళ్ళు కావాలి, ఇంటి లోన్ తీర్చాలి, కారు లోన్ అలాగే ఉండిపోయింది, అన్నీ ప్రెషర్ పెంచుతున్నాయి. ఆయన ఓ డిఫరెంట్ సైకాలజిస్ట్. పదే పదే కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకుంటూ డబ్బులు పీక్కునే రకం కాదు. నువ్వు పదో తరగతి ఏ స్కూల్లో చదివావు అని అడిగాడు. ఆయన ఏదో చెప్పాడు. తర్వాత డాక్టర్ ఆయనకు ఓ సలహా ఇచ్చాడు. తర్వాత తన దగ్గరికి రమ్మన్నాడు. మందులు కాదు, యోగా కాదు, మెడిటేషన్ కాదు, ఎక్కడికైనా గాలి మార్పిడి, స్థల మార్పిడి వెళ్ళమనే సూచన కూడా కాదు. నిజానికి అది విని ఆశ్చర్యపోవడం రోగి వంతైంది. ఆ డాక్టర్ ఏం చెప్పాడంటే, మీరు మీ బడికి వెళ్ళండి, మీరు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు రిజిస్టర్ అడిగి తీసుకోండి, మీ క్లాస్మేట్స్ పేరన్నీ రాసుకోండి, అడ్రస్లు సేకరించండి, వారు ఇప్పుడు ఎలా ఉన్నారో వివరాలు సేకరించండి. మీ మైండ్ డైవర్ట్ కావడమే కాదు, మిమ్మల్ని యథాస్థితికి తీసుకొస్తుంది. బహుశా మీరు మళ్ళీ నా దగ్గరకు రాకపోవచ్చు. ఆ పెద్ద మనిషి డాక్టర్ చెప్పినట్లుగానే బడికి వెళ్ళాడు. ఎక్కడో పాత బీరువాలో ఉన్న పాత రిజిస్టర్ తీసుకుని దుమ్ము దులిపాడు. ఏం సార్, స్టడీ సర్టిఫికేట్ కావాలంటే నేను ఇస్తాను కదా, మీకెందుకు ఈ పేర్ల తనిఖీలు అన్నాడు ఓ క్లర్క్ నవ్వుతూ. కాదు సార్, అలుమిని భేటీ ప్లాన్ చేస్తున్నాను అన్నాడు. ఈ మధ్య ఆ ట్రెండ్ కనిపిస్తుంది కదా. క్లర్క్ అభినందనగా చూసి తల పంకించాడు. మొత్తం నూట ఇరవై పేర్లున్నాయి, తన సెక్షన్ మరో సెక్షన్ కలిపి. ఇక ఇంటికి వెళ్ళి ఒక నెల మొత్తం ఇదే పనిలో పడ్డాడు. రెయింబవళ్ళు ఫోన్లు, వివరాల సేకరణ అంతా రాసి పెడుతున్నాడు. కేవలం ఎనభై మంది వివరాలు మాత్రమే దొరికాయి. ఆశ్చర్యం, వారిలో ఇరవై మంది ఆల్రెడీ చనిపోయారు. ఏడుగురు తమ జీవిత భాగస్వాములను కోల్పోయారు. పదమూడు మంది విడాకులు తీసుకున్నారు. పది మంది వ్యసనాలకు బానిసలయ్యారు. ఎలా బ్రతుకుతున్నారనేది విలువలేని విషయం. ఐదుగురు ఆర్థికంగా బాగా దెబ్బతిన్నారు. ఆరుగురు మాత్రం బాగా ధనికులయ్యారు. ఇద్దరికి పక్షవాతం, సగం మందికి షుగర్ లేదా ఆస్తమా ఉంది. ఇద్దరు క్యాన్సర్ రోగులు. ఒక జంట ప్రమాదంలో గాయపడి వెన్నెముక దెబ్బతిని మంచం మీదే బతుకుతుంది.
ఒకడు జైల్లో ఉన్నాడు, మరొక ఆయన రెండు విడాకుల అనుభవాల తర్వాత మూడో పెళ్లి కోసం వెతుకుతున్నాడు. ఇద్దరి పిల్లలు మానసిక వికలాంగులు. ముగ్గురులో నలుగురు పిల్లలు బేవర్స్గా తిరుగుతూ అన్వాంటెడ్ ఎలిమెంట్స్గా మారిపోయారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రతి పేరు వెనుక ఓ విషాద పర్వం దాదాపుగా. తాను రాసుకున్న సమాచారాన్ని ఓ క్రమ పద్ధతిలో పాయింట్ల వారీగా క్రోడీకరించాడు. ఆ డాక్టర్ వద్దకు వెళ్ళాడు, వినిపించాడు. ఇప్పుడు చెప్పు, నీకేమనిపిస్తుంది అని అడిగాడు డాక్టర్ చిరునవ్వుతో. నీకు రోగాలు లేవు, ఆకలి బాధలు లేవు, కోర్టు కేసులు లేవు, నీ కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఉన్నారు, తెలివైన వాళ్ళు. పైగా జరగబోయేది ఏదైనా సరే నువ్వు ఆపలేవు, ఆహ్వానించవలసిందే. ఏం జరుగుతుందో కూడా ఎవడూ చెప్పలేడు. మరి రేపటి మీద చింతతో ఈ రోజును ఎందుకు నాశనం చేసుకోవడం? మీరిక వెళ్ళి రండి అన్నాడు ఆయన. తను డోర్ తీస్తుండగా మళ్ళీ తనే ఓ మాట అన్నాడు. ఇతరుల పళ్ళెంలో ఏముందో చూడడం మానేయండి, మీ పళ్ళెంలో ఆహారాన్ని ఆస్వాదించండి. ఇతరులతో పోలిక వద్దు, ఎవరి జీవితం వాళ్ళదే. ఏమిటి, మీకు కూడా బడికి వెళ్ళి పదో తరగతి రిజిస్టర్ తిరగాలని అనిపిస్తుందా? అయితే శుభం.